నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ప్రియాంక. రెండు వేల పద్దెనిమిదిలో మన దేశ ప్రధానిని నిరుద్యోగ సమస్యలకు పరిష్కారం అడిగితే పకోడీలు అమ్ముకోండి అని అన్నారు.
अगर आपके जी टीवी स्टूडियो के बाहर कोई पकौड़े बेचता है और शाम को दो सौ रुपया कमा करके घर जाता है, उस व्यक्ति को आप रोजगार मानोगे कि नहीं मानोगे?
ఈ వ్యాఖ్యలపై పార్లమెంట్లో చాలా పెద్ద రచ్చ జరిగింది. దానికి హోమ్ మినిస్టర్ అమిత్ షా ఇందులో తప్పేముంది, పకోడీలు అమ్ముకోవడం కూడా ఒక జాబే కదా అని సమర్థించారు.
अभी अभी मैं पढ़ रहा था, chidambaram साहब का ट्वीट पढ़ रहा था कि मुद्रा बैंक के तहत पकौड़े लगाने का किसी ने ठेला लगा दिया, इसको रोजगारी कहते हैं। हाँ, मैं मानता हूं कि बेरोजगारी से तो अच्छा है कि कोई युवा मजदूरी कर कर, मेहनत कर कर पकौड़ा लगा।
రెండు వేల ఇరవై రెండులో వివాదాస్పద అగ్నివీర్ నియామకాల గురించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నాలుగు సంవత్సరాల సర్వీస్ తర్వాత సైనికులు ధోబీలు, ఎలక్ట్రీషియన్లు, డ్రైవర్లుగా ఎట్లాగూ ట్రైన్ అయి వస్తారు కాబట్టి వచ్చేసాక ఆ పనులు చేసుకోవచ్చు అని అన్నారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో B J P general secretary Vijayvargiya B J P ఆఫీస్కు సెక్యూరిటీ గార్డ్ కావాల్సి వస్తే ఫస్ట్ ఛాన్స్ అగ్నివీర్కే ఇస్తామని చెప్పారు. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనున భోపాల్ బీజేపీ ఎమ్మెల్యే పన్నాలాల్ శాక్య ఒక కాలేజ్ ఓపెనింగ్లో మాట్లాడుతూ ఏమన్నారో తెలుసా? మనం ఈరోజు P M college of excellence open చేస్తున్నాము, మీ అందరికీ జ్ఞానోపదేశం చేస్తున్నాను, అందరూ గుర్తుంచుకోండి, ఈ కాలేజీ చదువుల వల్ల ఏది రాదు, నా మాట విని పంచర్ షాపులు పెట్టుకోండి, కనీసం బతకడానికైనా సంపాదించుకోవచ్చు అంటూ చెప్పారు.
प्रधानमंत्री श्रेष्ठ विद्यालय का शुभारंभ कर रहे हैं। मेरा आप सबसे निवेदन है कि केवल एक बोध वाक्य पकड़ लेना, केवल एक बोध वाक्य पकड़ लेना। ये कागज की डिग्री से कुछ होने वाला नहीं है। मोटरसाइकिल की पंचर की दुकान खोल लेना, जिससे कम से कम अपनी जीवन यापन चलता रहे।
ఇలాంటి లీడర్లను ఏమనాలి అసలు? ఏ దేశంలోనూ లేనంతగా అరవై ఐదు శాతం యూత్ ఉన్న దేశం మనది. ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లో ఇంత పెద్ద ఎత్తున మానవ వనరులు లేక ఏడుస్తున్నాయి. ఏటా కోటి ఇరవై లక్షల మంది డిగ్రీ కంప్లీట్ చేసుకుని బయటకు వస్తుంటే అందులో మెజారిటీ యువతకు స్కిల్స్ లేవు. ఇలాంటప్పుడు మన దేశ యువత స్కిల్స్ పెంచే పాలసీలు చేయడం మానేసి పకోడీలు అమ్ముకోండి, పంచర్లు వేసుకోండి అని దిక్కుమాలిన సలహాలు ఇస్తారా? పంక్చర్లు వేసుకోవడానికో పకోడీలు చేసుకోవడానికో అయితే తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు కోసం ఇన్ని త్యాగాలు చేసి పైసా పైసా కూడబెట్టి ఇన్ని చదువులు చదివించడం ఎందుకు? ఇన్ని జాబులకు అప్లై చేయడం ఎందుకు? అసలు మీ మంత్రులు ఎమ్మెల్యేల పిల్లల్లో ఎంతమంది పకోడీలు వేసుకుంటున్నారు, ఎంతమంది పంచర్లు చేసుకుంటున్నారు? ఓట్లేసిన పాపానికి మీకు విలాసాలు, మాకు పకోడీలు పంక్చర్లా? మీరేమంటారు ఫ్రెండ్స్? కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.